శ్రీరామ జయ రామ జయ జయ రామ. వారఫలాలు జనవరి పదకొండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు. ధనుసు రాశి. ఈ రాశివారు వృత్తి ఉద్యోగరీత్యా ప్రయత్నిస్తే ప్రమోషన్ రావడానికి అవకాశాలు గ్రహస్థితి గోచరిస్తుంది. గతంలో ప్రారంభించి వదిలిపెట్టినటువంటి కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు కూడా మకర సంక్రమణ అనంతరం పూర్తవడానికి గ్రహస్థితి అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ముఖ్యమైనటువంటి రహస్యపు చర్చలు కొన్ని బహిర్గతమయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా వ్యవహరించడం ముఖ్యమైనటువంటి విషయమని చెప్పవచ్చు. ప్రతి విషయంలోనూ మీరు ఎవరిని కూడా అతిగా నమ్మకూడదంటూ కూడా గ్రహస్థితి గోచరిస్తుంది. మకర సంక్రమణ అనంతరము గత బాకీలు ఏవి ఉన్నా కూడాను పూర్తవడానికి గ్రహస్థితి గోచరిస్తుంది. పత్రిక, వైమానిక, రక్షణ, క్రీడా రంగాలలోని వారికి ముఖ్యమైనటువంటి వ్యవహారాలు మకర సంక్రమణ అనంతరం పూర్తవడానికి గ్రహస్థితి గోచరిస్తుంది. ఈ రాశివారు లక్ష్మీ గణపతి ఆరాధన, వెంకటేశ్వర స్వామి ఆరాధన, దక్షిణామూర్తి స్తోత్రం, ఆదిత్య కవచం, ఆదిత్య హృదయ పారాయణం శుభ ఫలితాలను గోచరిస్తుంది. Lucky colours white, cream, orange, yellow lucky colours. అదృష్ట సంఖ్యలు పదకొండు, పద్నాలుగు, పదహారు అదృష్ట సంఖ్యలు. శ్రీరామ జయ రామ జయ జయ రామ.